నచ్చిన శల్య
శివరాత్రి రోజు
శివరాత్రి శివరాత్రి రోజు దొరికింది శల్య. ఏందమ్మా ఏం కావాలి చెప్పు. పని తీర్తలేదు కదమ్మా, మస్తు మంది తోటలు పిలుస్తారు నన్ను.
నీ ముఖం చూస్తే ఎద్దు పంది లెక్క కొడతాను ఇట్లా ఇట్లా అంటే
ఉంటే రా పంత వేరు ఈ పంత వేరు, నేను వచ్చినా అది వాళ్ళు
ఓ గాయదాన కావాలి నాకెందుకు గాయదాన.
అక్క మాలీలా ముద్దల మీద మనసాయేనక తర్వాయేనక
లేదమ్మా మా మర్ది కనుక జువియో నీ మొగన్ని అడుగు జువియో
మోటగాటే రాజా
మొగిలి పూరాజా మొగిలి పూరాజా జువియో
మాలీలా ముద్దల మీద మనసాయే
మనసాయే రాజా బావలే ఏంది ఆ శివరాత్రి కాదు అయ్యారా?
తర్వాయే రాజా
శివరాత్రి శివరాత్రి
ఏందమ్మా ఐదుగురం వరుతానా ఇంత మంది ఉన్నారు ఇట్లా అంటావా? టమాటాలు దొరుకుతానా?
శివరాత్రి జాగారం.
ఏందమ్మా కందగాడి దొరకలేదు తెచ్చుకోపోయినా పాపగా ఒక్కేస్తే సప్పరించుకొని కూర్చోవచ్చు.
ఆ మూటగొట్టు బాయే
వస్తున్నా పిల్ల
మాలీలా ముద్దలు చేస్తా మనసారా
మనసారా తిరుమా జువియోను తనమారా తిరుమా జువియో.
తనమారా ఒక గడియల ఒకరిందరు, రెండు గడియల రోజు ఉదురు, మూడు గడియల మూత పిండము, నాలుగు గడియల నవసంద్రం, ఐదు గడియల అవసరం పోతే నాడు రోజులు పోతే వారాలు, వారాలు పోతే నెలలు నిండంగా ఆడపిల్లకు తొత్తు తొమ్మిది గడియలు గడిచినారే అమ్మా. తొమ్మిది గడియలు కాదు మాయమ్మ తల్లికి తొలసూరు కనప కాదే అమ్మా. తొలసూరు కనుపలోన కనుక
మరి కోసం బిర్రుగుండా
ఇంకే అన్నం పెడతా.
సరే కానీ ఇగో ఈ పిల్లగాడు ఇప్పుడు మత్తు డాక్టర్ అన్నట్టు, మత్తు డాక్టర్, మత్తు కిట్టు వాడు.
మా ఇద్దరికి అసలైన డాక్టరు, ఆ యొక్క ఉత్తుత్త డాక్టరు.
ఏయ్ చిన్న, నీ పేరేం పేరు?
ఓ చిన్నానికే మెల్లగా బుధులకి లంచే.
ఏం పేరు? బంటి. ఓకే బంటి, నువ్వేమేం తెచ్చినావు ఇప్పుడు?
వంటి అని పిలువ.
మత్తు కిట్టు పట్టుకొని వచ్చినావు, ఆ తల్లి డెలివరీ కావాలి. రెండు గుడ్లు ఒక సూది.
ఓ బంత మొదలుగా నాకు చేస్తావా దానికి చేస్తావా? ఏందే ఊకే నా ముఖం చూస్తాను. లే తల్లిని చూడు.
ఓరి ఎర్ర మాదేవా,
ఏంది అరే చదువు నాని ముఖం ఏమున్నదయ్యా? అది చూడు. కన్న తల్లి మోచాలు ఎత్తేనా, ఏమాలు కళ్ళ చూసేనా, తాత బిడ్డలు ధర్మకంటాలు, తల్లి పిల్లలు కళ్ళ చూసేనా, తల్లి వాళ్ళారో తల్లి వరవేనా,
ఒకరెనుక ఒకరైతేరా, ఒకరెనుక ఒకరైతేరా,
ఓగారైనా ఓగారైతేనా
ఆడపిల్లలు జన్మతేరా, ఆడపిల్లలు జన్మతేరా, ఒకరెనుక ఒకరు. పార్వతి అటువంటి కలిగిన తొలసూరు బిడ్డ కలిగినాక మరి అటువంటి అంటాడు చూడు, ఇరవై ఐదు మంది ఆడపిల్లలు జలమెత్తిల్లాట. అయ్యో దైవమా రాజోనందానా,
రాజానందానా.
పయ్యలు ఒకటి పిల్లలు మోహన్
అయ్యో దైవమా రాజోనందానా. పుట్టిన పిల్లడు క్యావ్ క్యావ్ అని క్యావ్
లేవు లేవు బిర్ర అయిపోతుందిరా.
లంజముండా ఉసుకబత్తున్నట్టున్నది లంచే.
ఇదో తక్కువ ఉన్నట్టు చూసినవా?
మీ
అది నేను కానకట్టే శరీర సమానం ఉంటాం.
మీ
ఏంటి అది?
ఇది నన్ను వచ్చయ్యా.
పయ్యలు మీ మీ దుడియోల పయ్యలు డొంకలు ఒకటి ఉన్నాయి.
అక్క నీ పిల్లలు నా పిల్లలు సేమ్ ఉండే.
చో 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 ఏం కావాలి నాని?
బాగుందిరా.
బాగుందిరా.
నా ఇంటి కొండలో, నా బయట కొండలో నీకేం కావాలరా?
నా ఇంటి కొండ, నా బయట కొండలు. నీకేం కావాలరా?
నీకు ఆకలి అవుతుందారా?
నీకు ఆకలి అవుతుందా?
ఇగో ఇంత చీకు.
నీ ఇంత సిక్కు.
నీ
ఒరారి ఈ పొల్లకు నేను పాలు ఇయ్యా, నీకు ఇంత సిక్కుపోతురా
ఓ ఎందుకు ఏమైంది? ఓ గంట నీ పాలు నాకెందుకే?
ఈ
మొన్న నాకు నీకు జ్వరం వచ్చింది.
బాబా. ఇదరా
లేదా
అవా, ఒక్క మాట అడుగుతా, నువ్వేమైనా అనుకోవంటే నేను అడుగుతా.
నేనేమనుకోనే, అడగవలసిన మాటే అడుగు, అడగరాని మాట అడిగితే మాత్రం
అవ్వా
నా నోట్లకే లేనా చిన్నమైన మాట వస్తుందా?
దెబ్బల పాలై. ఏ రాదా ఓహో నీ
ఏ అవ్వతో రాదు.
అవ్వ తల్లి, నువ్వు రాసుకొచ్చుకున్న రాతలే మా సక్కదనం రాతలు అనుకోవాలి.
మాట
నువ్వు గీసుకొచ్చుకున్న గీతలు రాసక్కదనం గీతలు అనుకోవాలి.
ఎందుకో
సరే అవ్వ జర ఆ బలం కల్లా పంది అయితే పది పిల్లలే పెడుతుంది. ఇక మన ఇంట్లో దాదుకున్న పిల్ల అయితే ఆకుల ముక్కులు ఆరు అన్ని ఎత్తది. జర మేక కట్టిది అయితే అవడాలు ఎత్తది. ఏందవ్వో ఒక్కడేసారి ఇరవై ఐదు మందిని పుట్టించావు అంటే ఏంది ఇప్పుడు నువ్వు నన్ను అన్నావా?
అయితే ఏర్పడతలేదా దానికి?
ఏందవ్వ కంత తన్నుగా తీసి గుచ్చేది కాకపోయా వస్తుంది. నన్ను అనలేదా? ఈ మాయలో యాభై శాతం మాయమే కావచ్చు. మంచోనే అంత తన్ను నన్ను అట్కే ఉనికొస్తా అంటున్నావా? బాబా సరే, నువ్వు ఇరవై ఐదు మందిని అన్నావు, ఏం పాలు ఇచ్చి చేస్తావా?
ఓ
ఎట్లా కట్టరు తప్ప ఈ ముచ్చట తప్ప?
ఓ తల్లి పార్వతి, తల్లి కనుకనేమి దక్కి ఆని కనుకనేమి తులసూరి కానుకల బిడ్డ జలమ ఎత్తింది. ఆ బిడ్డను దాదంగా మళ్ళా ఇరవై నాలుగు మంది బిడ్డలు జలమ ఎత్తిని అమ్మ. ఆ తల్లి కనుక నీ వెరదే అందరి పిల్లల సాది పెద్ద ఈయంగా బిడ్డ మాత్రం అనగా పార్వతీదేవిని మాత్రం అనగా భగవంతుడు పార్వదేవిని పొటమార్చి బాబో ఏనాడు ఫలముగా మార్చలేదా? శివ శివన్న పూజ ఎత్తంది ఆడివిల్ల పార్వతీదేవినమ్మా. శివుని కనుక ఏమేగో శివలింగాన్ని వేసుకున్నది, శివుని పూజ ఎత్తంది బిడ్డో. దేవిని నమ్మా వాలరా, దేవిని నమ్మా వాలే దేవా పూజలయ్యా వాలరా. దేవిని నమ్మా వాలరా, దేవిని నమ్మా వాలరా, దేవిని నమ్మా వాలే దేవా పూజలయ్యా
వాళ్ళరా దేవుని నమ్మ వాళ్ళరా చెయ్యా వాళ్ళరా
వాలరా. బ్రహ్మను నమ్మా వాలరా, బ్రహ్మను నమ్మా వాలరా, బ్రహ్మను నమ్మా వాలే బ్రహ్మ పూజలయ్యా
వాళ్ళరా బ్రహ్మణ నమ్మ వాళ్ళరా బ్రహ్మణ నమ్మ వాళ్ళ బ్రహ్మ పూజలయ్యా
వాలరా విష్ణు నమ్మ వాలరా, విష్ణు నమ్మ వాలరా, విష్ణు నమ్మ వాలే లక్ష్మీ
పూజలు
రా విష్ణు నమ్మ వాలరా, విష్ణు నమ్మ వాలరా, విష్ణు నమ్మ వాలే లక్ష్మీ పూజలే వాలరా. బ్రహ్మణ నమ్మ వాలరా, బ్రహ్మణ నమ్మ వాలరా, బ్రహ్మణ నమ్మ వాలే బ్రహ్మ పూజలే వాలరా. వాలరా గురువును నమ్మ వాలరా, గురువును నమ్మ వాలరా, గురువును నమ్మ వాలే గురువు పూజలే వాలరా. వాలరా గురువును నమ్మ వాలరా, గురువును నమ్మ వాలరా, గురువును నమ్మ వాలే గుర్తు ఎరిగి తిరిగా వాలరా. వాలరా నరుని నమ్మారాదురా, నరుని నమ్మారాదురా, నరుని నమ్మిన వాడే నరకాల ఎందుతాడురా. ఆడి ఇల్ల పార్వతీదేవి కనుక నేమి కలిగేడు మేడల శివలింగం వేసుకున్నది. శివుని భగవా శివుని పూజ మరతలేదు. శివ శివన్న మాట కనుక నేమి ఆడి విల్ల ఇప్పటికి శివుని పూజ చేసుకుంటా పార్వతీదేవి ఉండంగా. అవో ఇరవై నాలుగు మంది అక్క ఎల్లాను చూడు.
అరే ఆరామ ఓ రామ,
అయ్యో
ఆడపిల్లల తోట కూర అన్నారు. మరి అటువంటి కనుక ఆడపిల్లలు పెరగంగా కన్న తల్లి చూసినవా అల్లారు ముద్దుగా దాస్తాందాట. అట్లా కొన్ని రోజులు రోజులల్లా కలిసేనాయ్. మరికొన్ని రోజులు మందరాలు కలిసే.
ఒక్క ఒక్క
ఓ గాయదాన అక్క కాదే అక్క.
ఒక్క నా ముఖం చూస్తే నీకు కొత్త పొద్దు అవుతుందానే?
లంజముడ దవడం దక్క లేదా
ముఖంలో ఉన్నది లక్ష్మి ఇయ్యాల.
మొగలొచ్చావా?
నీ లక్ష్యం పాడవాడ. కానీ చెల్లె, మనం ఇరవై మంది కానీ మన అక్క మన సోపతి కుడతలేదు.
మనం అరే అంటే అదో శివాన వచ్చే దాని ఏం చెప్పాలనే,
ఏమైనా ఊకే అన్నీ కూర్చుంటాను నేనే.
అది కూర్చొని ఏంటన్న పోనీ దాని సంగతి మనకెందుకు కానీ ఒక్క మనం ఇది ఇరవై ఐదు మంది కదా, ఎటు పోయినా మనం ఇరవై ఐదు మంది ఒక్క దిక్కే పోవాలి.
ఆ. రెండు ఎకరాలు నాటేస్తారే మీరు, రెండు ఎకరాలు నాటేస్తారు
ఓను
ఓ ఇది మొన్న పరకాశరానికి దిగబడ్డదిరా. ఇది ఇది మనిషి రాకపోతే పొక్కిని బట్టి గుంజుకొచ్చిన దీని పాడు అని
అంతేనా?
దిగవాడే అక్కడికి వచ్చింది, లేకపోతే పొద్దు ఊకు దాకా నాటేసి ఉండాలి. ఇక దిగవాడితేనే కదా తాళువాటి లేపి నుంచి తోలిరు.
అది అది నాటేస్తా,
అదే దివాడపోతే ఆరు ఐదు దాకా నాటేసి నువ్వు ఉండపోనా?
అది నాటేస్తా అంటే దాని బొర్ర పోయి కింద అనబట్టే
ఇక ఇల్లు ఎవరు తెలియకాలో చెప్పురావా కదా.
నువ్వే తెలియగలదాని.
దిగబడ్డానికి తెలియగలదా అని
అంటే నన్ను లేపిరు, నన్ను మంచిని ఇచ్చి ఇంటికి తోలరు. కూలి కూలే
దిగబడ్డాక కూలి చెప్పదు ఇంకేం చేస్తారు?
కాక మనం ఇరవై ఐదు మంది ఒక దిక్కు,
ఓ
ఆ ఆ
అది ఒక దిక్కు. ఎందుకంటే ఇలా శివరాత్రి పర్వదినం కాబట్టి పూలతోట పోయి మనం పూలు కోసుకొని మాలల్ని శిఖలు పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటాం.
ఆ ఆ
కానీ మనం ఇక్కడ కాదు,
తండ్రి సెలవు తీసుకొని పోదాం.
ఆ
ఎందుకంటే పోయి బాబు ఓ కొడుకు మన తండ్రి దగ్గర వెయ్యి, తండ్రి తండ్రి మేము ఇలా పూల
ఆ ఆ
దక్షవేనుడా దక్షవేణుడు.
ఏమో ఏ పాత్ర అమ్మా నాకు రుచిలేలే. భగవంత తండ్రి దగ్గర వెయ్యి సెలవు తీసుకొని పూల తోట పోదాం పాయ్.
మరి తండ్రి వేడికి పోతామని అదిగో మెదక మీద ఆడపిల్లలు చూడవమ్మా, తండ్రి వేడికైనా వాళ్ళు వస్తారట.
ఆ
ఏయ్! ఏయ్! ఏయ్!
ఎవడొస్తానా నీకు?
నీ ఎంత మరి వస్తానే
అయ్యో
ఆగావా?
తండ్రి వేడికి వాళ్ళు వస్తా ఉన్నారు.
అక్క ఇళ్ళ కనుక ఏమి గుంపులు గుంపులు కనుక ఏమి కన్న తండ్రి కనుక ఏమి రాజ దివాసన మీద కూర్చుంటే తండ్రి వేడి గచ్చనా.
అయ్యో రామా
ఆడి పిల్లలు కనుక నేమో కన్న తండ్రి చెంత చేరడా. నాయనా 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 నాయనా
ఆడి
ఆడిగాడు గాయతాన డాడీ
ఆడి కాదు డాడాను
బాబు
ఆపు కాదే,
ఆపు అదే
నువ్వు ఏ రాజ్యాన్ని పుట్టినవే
చిత్త నాన్న చిత్త ఏంది?
దీంతో ఏది మాట్లాడినా
గంగేటదానా?
ఓ వినేదో చక్కకుంటున్నా అంకరాత. అయ్యా
ఇది ఎట్లా చూడు, బురదల కొరమాట చూసినా చూస్తాను పోయి పాడుగా
నా మూడో బిడ్డని
ఓ శిలాంజ కొడుకో, నేను మూడో బిడ్డ కారే, నన్ను ఏ వావలే ఏందవ్వా అటోలు ఇటోలు మాకు యాడా మంచోళ్ళే దారం కావాలే.
జాగారం కాస్తాయి.
గిట్టే జాగ్రత్తగా గిట్టేనా?
ఏం ఎగ్గింది ఐదుగురు మొత్తుకుంటాను.
మొత్తుకున్నారా?
ఇట్లా ఏంటిది? అల్లు అట్టకు తోటలో పట్టాను, అల్లు అట్ట పడితే
అల్లు తీయద్దు ఇయ్యాల.
ఓయ్యా ఓయ్యా, ఐదు అటో లేదే తోటలు దొక్కుతారు ఇక్కడ.
జోక్తారు బిడ్డ.
బిడ్డ
తండ్రి
బిడ్డ ఎందుకు వచ్చింది బిడ్డ?
ఓ
ఎవరు మీవా? డాడీ
తల్లి మాలు ఒక నా దగ్గరికి ఎందుకు వచ్చిందే?
అడబా తెల్లి అడబా, నువ్వు మొన్న పుట్టిందని అడబా. డాడీ బాపు
ఏంది?
దయపోడా వాడు చేతున్నా డాడీ.
ఒకరు దొడిగత్తా నాదే.
ఓరా నా స్థాయి నాకు తెలియదారా?
మరి మెల్లగా తింపుతానే మాట్లాడతలే.
ఇగో నేను నేను చెప్తా రాదు.
స్టైల్గా స్టైల్గా ఉంటుందని.
నీ ముఖం స్టైల్ నిన్ను చూస్తే స్టైల్ లెక్కనున్నా.
ఇగో నేను డాడీతో నేను చెప్తా తీ. నువ్వు
ఈ గాయపరి తీసుకొని వరి కొంచెం మిషన్లో మారైపోలి ఏ కాక
ఓ గాయమోకంగా నువ్వు చెప్పరాదని వాడు.
దీని మా యొక్క దొంగపోడు అయ్యా చెప్పు.
బాబు
మీ అయ్య పేరు అత్తలే నువ్వు చెప్తావే.
ఓరా అన్నీ గుర్తుకున్న దవ్వ ఇది నాకు రాదే, ఇక ఏం చేయాలి మరి, ఇది నాకు రాదే.
ఓ ఏం గుర్తుంటే చెప్పు మరి.
ఇగో నేను చెప్తా తీ రాదే.
అయ్యా
అయ్యా నా అప్పుడు అనలేదు అవ్వ, అయ్యా అన్న ఆగు అన్న. ఓరారి ఉరికొచ్చేగిరి గద్దల తన్నదంతా అడ్డంతా పుట్టది కదా బామ్మారిదా.
గాయదానా అల్లా
నాన్నరో నన్ను గన్న తండ్రి, నాన్నరో నన్ను గన్న తండ్రి, గంగ బిడ్డ నాన్నరో నన్ను గన్న తండ్రి. నాన్న సేపుతోగా మాటలైనా, సేపుతోగా మాటలైనా శివరాజు పెట్టరా. నానా సేపుతోగా మాటలైనా నాయనా నీ గర్భాన కనుక నేను ఒకరం కాదు ఇద్దరం కాదు ఇరవై ఐదు మంది బిడ్డలు నాయనా. ఇవాళ పూల తోటలకు మేము అందరం వెళ్ళిపోయి పూలు కోసి కట్టుకొని ఇవాళ కనుక మేము పూల దండలు అల్లుకొని కుర్రలలో ధరించుకుంటాము నాయనా. నాయనా నువ్వు తెలుగు పెడితే కనుకనేమి అద్దె మల్లె తోట, చిత్త మల్లె తోట, ఒడ్డు మల్లె తోట కనుకనేమి పూల తోటల్లోకి వెళ్ళిపోతాం అన్నది.
అద్దు బిడ్డ
ఏంటి పూల తోటలుగా?
వద్దు.
ఎందుకే?
ఆడపిల్లలు ఇంట్లోకి వెళ్ళి గలవ దాటద్దు.
ఆడపిల్ల అంటే తోటకూర.
ఆడపిల్ల ఇంట్లోకి వెళ్ళి గలవ దాటితే ఏమింది వస్తుందో, ఏ బాధ వస్తుందో. ఏయ్, ఆడపిల్ల అంటే అరటాకు లాంటిది. అరటాకు మీద ముళ్ళు పడ్డా అరటాకే ప్రమాదం. ముళ్ళు పోయి ఆకు పోయి ఆ ముళ్ళు మీద పడ్డా అరటాకే ప్రమాదం. బిడ్డ అద్దు,
నానా పూల తోటల్లో పోవద్దా?
పోవద్దు.
ఆడవిల్ల కంటికి నచ్చింది ఏంటిది? నేను నేను మాత్రం అనగా ఏమడగలేదు. పూల తోటల్లో పోయి పూలు కంటికి నచ్చిన పూలు కోసుకొని దండలల్లుకొని కురలల్లో ధరించుకుంటాము. ఆడపిల్లలము నాన్న, ఒక్కరం కాదు ఇద్దరం కాదు ఇరవై ఐదు మంది పోతానమే, మాకు ఏమాని కలుగుతుంది నాన్న? నువ్వు సెలవు పెడితే మేము వెళ్ళిపోతాము నాన్న.
మీకు పూలు కావాలంటే దాసలో పంపించి తీసుకొస్తా. మీరు ఎదిగిన బిడ్డలు మీరు బయటికి పోవద్దు బిడ్డ.
నానా ఎవరి కంటికి నచ్చిన పూలు వాళ్ళు కోసుకుంటారు, ఒకరి కోసిన పూలు ఒకరికి నచ్చయ్యాలి. నానా నేను చేతబట్టి కోసుకోవాలి, నా చేతులతో నేను అల్లుకోవాలి, కుర్రలల్లో ధరించుకుంటే ఆడవిల్ల సంభ్రమం కడదీరును అంట. నాన్న మాకు సెలవు పెడితే మేము వెళ్ళిపోతాము నానా.
బిడ్డలారా పోవద్దంటే పోదామని మాట అంటారు బిడ్డ. ఒక్క మాట చెప్పుతాను బిడ్డ, ఎట్లా పోతాలో మీరు గట్ల రావాలే. నాకు అదిగో పడరాని మాట పడద్దు, అదిగో తీరాని బాధ చేయకూడదు బిడ్డ. మీరు ఇక్కడ తల వస్తే అక్కడ తోటకాడి వెనక లేపాల తల.
సరే సరే నాన్న.
ఎటు ముఖాలు చూడద్దు మీరు. బిడ్డ అట్లయితేనే పంపిస్తా, లేకపోతే పంపియ. అని ఆ ఇరవై నాలుగు మంది మరి అటువంటి కనుక ఆ పెద్ద బిడ్డ అదిగో శివ శివ అని శివుని భక్తి పడుతుంది. మరి అటువంటి కనుక ఈ గలవదారి బయటికి వత్తలేదు. మరి ఆ పెద్ద బిడ్డ అక్కడ ఉన్నదా? మరి ఇరవై నాలుగు మంది బిడ్డలారా పోతారు కదా. అరే మంత్రి, వీళ్ళు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టరా?
అయ్యా ఇరవై ఐదు ఉన్నారు మొత్తం, ఇరవై ఐదు బిడ్డలు నీకు.
ఇరవై ఐదు అంటే ఒక్కరు పూజ ఇరవై నాలుగు ఉన్నారా?
ఒక్కరు తీసేస్తే ఇరవై నాలుగు. లెక్క రాసుకున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇరవై ఐదు ఇరవై నాలుగు ఉన్నారు
బరాబరే.
లెక్క పెట్టి రానా?
లెక్కలేమా?
నేను బయటికి వేస్తాను, నన్ను లెక్క పెట్టి రా.
గాయపోయిందనా?
మర్చిపోయిరా.
గాయపోయిందా? లెక్క పెట్టా నిన్ను.
మరి నేను బయటికి వేస్తాను, నన్ను లెక్క తప్పితే మరి
మీరు పోదామని కూడా చూసినా నిన్ను చూసినా లెక్క పెట్టినా బుక్కులు రాసుకున్నా. ఎందుకు వస్తారు? చీకట్లో పుట్టినా చీకటి మొక్కందనా ఇట్రా గాయ గాయ ఉడతారా గాయదానా
ఈ పోరు లేకపోతే నా ఇల్లంతా చీకటేనురా.
ఏం పోరా పోరు పోడు
నాతోనే బరబరా అవతాడు. మా ఇంటి పక్కన ఒక్క గుడిసెలో అందరూ వేయరు,
నీ లల్లికి
అందరు పోతేనే భూమి అగ్గి వచ్చిందవ్వ మాకు.
మంచి పని చేసినావు బిడ్డ.
ఊకే నవ్వకే అక్క, ఎందుకే?
జవదారి గోరనా జవదారి గోరనా అక్కడే లల్లో అల్లో వలవైల వెళ్ళనా జవదారి గోరనా.
జవదారి కోరలో జవదారి కోరలో అక్కయ్య లల్లు వాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళనా జవదారి
నీ సోపతి లేకుండా చక్కని దండం అయినా పెడతా. నువ్వు పక్క ఉన్నావు, నీ తక్క తక్క లేస్తాంది. పట్టిపోయి మనిషి నా లేచినప్పుడు ఎత్తేసి కింద పడ్డది అనుకో. ఆ రోజు శివరాత్రి బాంచని కాలు మొక్క నువ్వు చిన్నగా లేవట్టు, నీ చిన్నగా లేవడతా. నా అట్లా లేవదే, ముంగట బుర్రాయి వెనుక పిర్రాయి, నాకు లేచినట్లు లేదా అయ్యాల.
జవదారి కోరలో జవదారి కోరలో అక్కయ్య లల్లు వాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళనా జవదారి కోరలో. ఆ జవదారి కోరలో జవదారి కోరలో వాడాలు వెళ్ళినారు పరిమేడు
ఇల్లనా జవదారి కోయిలో
ఆ జవదారి కోరలో జవదారి కోరలో పువ్వుల తోటకైనా
రానవచ్చేనా జవదారి కోయిలో.
మరి ఇరవై నాలుగు మంది అక్క ఇళ్ళ కనుకనేవి పూల తోటల కట్టనా. అక్క ఇదేనే అందాల?
ఓ బృందావనమా ఇదేనా?
అవును అవునే, నేను ఈ పక్క పోయి కూసుకుంటా.
ఏ పక్క పోతావు నువ్వు? అవో నేను గా పక్క పోతా.
నువ్వు అటే పో, అటు పోతేనే మంచిగా పని చేస్తారు పో. నువ్వు అటే పో, మంచి మంచి పూలు ఉన్నాయి అటు అంటానా పో, మంచి పని అవుతుంది పో, అటే పో, అటే పో అన్ను.
ఏందిరో నన్ను చీ పూర్తిగా నన్ను డీల చేస్తాను ఏంద్ర ఇయ్యాల?
ఇప్పుడు నిన్నేమంటాను, నువ్వు అడిపోతేనే మంచి మంచి పూలు ఉన్నాయి, అటే మంచిగా దొరుకుతుంది పో నీకు.
అయితే అదిగా నువ్వు ఈ పక్క కోసుకోపని ఆ పక్క పోతా.
ఇగో అటు బంతి పూలు ఉన్నాయి.
ముద్దమన్నారా?
గాయదానా ముద్ద మందారా, నీకు మైండ్ పనిచేస్తుందా?
నేను కదా అన్నా. ఎందుకు ముద్దమందారా?
ముద్ద మందారా.
కొయ్యదమా పూలు కొయ్యదమా కొయ్యదమా పూలు
పూలు కొయ్యమా
రామ రామ
పూలు కూడా కొయ్యవంటే
రామ రామ రామ.
పూలు కొత్తాన్రా,
నాకు వినత్తలేదే గాయన మొక్కలంజే.
పూలు వాళ్ళు కొత్తారమ్మా.
రామ రామ రామ.
వంకాయ నువ్వు అటు అందుకని ఇటు అందుకుంటా.
ఏ నువ్వేనా చెప్పో నీ పూలు నీతో
నీ ఏం పువ్వే రాసక్కదన పువ్వు కాదు ఇది.
రోకలు బండ రోకలు బండ పువ్వు అది మంచిగా
బొమ్మ దులుపుతానా, పువ్వు కొత్తానా?
దులుపు కింద పట్టు నా గుంజు అయితే గుంజు కదా దాన్ని.
నువ్వు అట్టే చూస్తా గొట్టి ఆవిడ కోయిపో.
అమ్మ పూల నాగోతావేమో
రామ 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 రామ
మంచి మంచి మల్లెలమ్మ
రామ రామ రామ
ఆ వీరభూసిన మల్లెలాట
ఈ పువ్వు అట్టానే
రామ రామ
కోసి ఓడి గడతారేమో ఇరవై ఐదు మంది,
చిలకగాడు మాట్లాడాడు జేగు.
తమ్ముడు
ఇరవై నాలుగు మంది
అయినా
ఆ పూలన్నా గోసినారా. అక్క ఇళ్ళల్లో కనుక నేమి పూల తోటల్లో పూలు కోసి ఆ పూలు మాత్రమనగా దండలల్లుకుంటా మాత్రమనగా పూల తోటల్లో గుంపుల గుంపుల కూర్చున్నారు అక్క ఎల్లళ్ళు. మరి అక్క ఇళ్ళల్లో కూర్చున్నప్పుడు ఎవరయ్యా మరి వచ్చేది?
గగనమందు చూడు చంద్రుడైనా నిండి వెన్నెల పండు రీతిగా అదిగో గగనమందు చూడవమ్మా. పన్నెండు గుర్రాల రథము కట్టుకొని చంద్రుడు గగనమందు పిండి వెన్నెల ఎట్లా ఆ రకంగా పన్నెండు కాంతులతోటి అలా చంద్రుడల్లా వస్తాడమ్మా. రామ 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 రామ. అరే గగనమందు పోతాడమ్మా రామ రామ. అరే గగనమందు పోతాడు చూడు. ఆడపిల్లలు ఆట మీద పడి పొద్దు మరిగిపోయిళ్ళు. అదిగో చంద్రుడు వస్తాంటే ఇదే పొద్దా కనుకుంటారు ఆడపిల్లడా తోటల్లో ఆటలాడుతల్లా కొందరు ఆటలాడే వాళ్ళు. అయ్యో పొయ్యేటి చంద్రుని రామ రామ వాళ్ళు కల్లా చూస్తారమ్మా రామ రామ.
చంద్రుడు కనుకనేమి, గగనమందు కనుకనేమి, కాంతుల తోటి కనుకనేమి, తెల్లగా కాంతుల తోటి పోతాంటే కనుకనేమి కింద ఉన్న ఇరవై నాలుగు మంది ఆడి వాళ్ళ కళ్ళ చూడబడ్డరా. అక్క అక్క అక్క
ఏంది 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 ఏంది
చూసిన వానే నరలో గగనమందు
గగనమందు
అక్కడ చూస్తే ఆకాశమే.
గగనమందు చూడేమో లంజే కింది కాదు మీది చూడే
అత్త చూస్తే గగనం కనబడతలేదు. అయ్యా
గక్కడ అవపడికి ఇక్కడ చూడు ఇట్లా పోతాడు తెల్లగా ఎక్కడ వచ్చిండు.
ఇవ్వలే పొల్లగాడు. ఏందే గంధ ముద్దుకున్నాడు ఏందే? అత్తడా మన కాడికి?
ఆ మరి పిలువ రాదే,
మన కాడికి అత్తాడా? ఇంకా రారాదు. అయ్యా ఇంకా రాగ రాగరా ఓ ఉద్యానగరా మా అక్క విత్తాందిరా.
పిలువు పిలువు
అయ్యా రావా, కంత సిగ్గేందుకు రా.
సిగ్గుపడవాలి. ఓ గాయత్రి అను అట్లాంటి పడుతుందా?
మరి ఎట్లా హలో నాన్న
అట్లా కాదే
అక్కడ ఫోను నాదే అలా అంటే
గట్ల కాదే, అగో పిలిచే విధానం తెలుసుకోవాలి.
ఇంకెట్లనే?
అన్నాని వాళ్ళను అన్నాని పిలిస్తే దగ్గరికి వస్తారు. బాటపోటీ పోయే వాళ్ళను కనుక నేమి అన్నాని పిలిస్తే ఏంది చెల్లమ్మని దగ్గరికి వస్తారు. ఓ లంజ కూడా కంటే వాళ్ళని వస్తారా?
రారు రారు రారు.
బాటపొట్టి పోయే తల్లినైనా అక్కనైనా అగో పిలిచే రీతిగా పిలవాలి. అగో అట్లా కాదు పిలిచేది. ఓ అన్నా చంద్ర అన్నా అన్నా చంద్రన్న అడవిలోనరా మీ వాడి వాళ్ళమా. అన్నా చంద్రన్న అన్నా చంద్రన్న మీ అడవిలోనరా మీ వాడి వాళ్ళమా. అన్నా చంద్రన్న అడవిలోననే మేము ఆగామైతివా. ఓ అన్నా చంద్రన్న అడవిలో మేము ఆగమైపోతాను అన్నా, ఇరవై నాలుగు మంది అన్న దిగిరావని ఆడి వాళ్ళు కనుకనేమి ఇరవై నాలుగు మంది అరుపులయ్యే వాటనే
అరే సాటి అడవిల్ల అన్నాను పిలిచినప్పుడు అన్ననే పిలుపు కన్నా ఇంకా దానికన్నా మించింది ఏమున్నదమ్మా? అడవిలోన మేము ఆగమైపోతాము, మమ్మల్ని ఆదుకోమన్నప్పుడే గగనమందు పోయే చంద్రుడు కనుకనే భూలోకమైనా భూలోక నగరము తాను ఉన్నాడు.
రథాన్ని దిగుతాను.
భూలోక నగరము
ఒకసారి ఎప్పుడైతే రథం దిగినప్పుడే మరి అలలలలల అని మరి అక్క చెల్లెళ్ళు కనుక నేను చంద్రుడిని గిరేసుకున్నారు.
అయ్యో చెల్లెలా, మీరు అన్నా అన్నారు, మిమ్మల్ని ఒక్కరు చూస్తే ఒక్కరు చూసినట్టున్నారు.